మహేశ్వరం నియోజకవర్గ పరిధిలోని బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో గల బడంగ్పేట కేంద్రంలో కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ కి నివాళులర్పించారు. టీపీసీసీ ప్రధాన కార్యదర్శి మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డి సందర్భంగా మేయర్ మాట్లాడుతూ దేశ ప్రధానిగా, ఆర్థిక మంత్రి, ఆర్బీఐ గవర్నర్గా పనిచేసిన డాక్టర్ మన్మోహన్ సింగ్ ఎన్నో సంస్కరణలు, ఆర్థిక క్రమశిక్షణ నేర్పిన ఆద్యుడు. ఆయన మరణం దేశానికి, కాంగ్రెస్ పార్టీకి తీర్చలేదన్నారు. పాలనలో జవాబుదారీతనం, పారదర్శకత ఉండాలని రెండు వేల ఐదులో సమాచార హక్కు చట్టం తీసుకొచ్చిన నాయకుడన్నారు. మన్మోహన్ సింగ్ పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని దేశ యాదిలో చెరగని చరిత్రను చిరస్మరణీయమన్నారు. ఈ కార్యక్రమం కార్పొరేటర్ నేనావత్ బాలునాయక్, గడ్డి అన్నారం Hyderabad market committee director Boyapalla Govardhan Reddy, Pannala Rajender Reddy, Maheshwaram youth Congress అధ్యక్షుడు వల్లపు సుభాన్ యాదవ్ పాల్గొన్నారు.
మరి ఒక గొప్ప వ్యక్తి, భారతదేశానికి దిక్సూచి అయినటువంటి మన గౌరవ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు ఇక లేరు అనే విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాము. మరి ఈ దేశం అధోగతి పాలవుతున్న సమయంలో, ఆర్థికంగా చిన్నాభిన్నం అవుతున్న సమయంలో మరి మన మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక సంస్కరణలను తీసుకొచ్చి దేశాన్ని ఒక కాళ్లపై నిలబెట్టినట్టు దేశానికి ఒక వెన్నుముకలాగా ఉన్నటువంటి మన మన్మోహన్ సింగ్ గారు ఈ రోజు లేకపోవడం ఈ రోజు లేకపోవడం ఇక్కడ శ్రద్ధాంజలి ఘటిస్తూ విచారం వ్యక్తం చేస్తా ఉన్నాము. మరి నిజంగా చెప్పాలంటే ఇంతకుముందు పెద్దలందరూ మాట్లాడినట్టు గ్రామీణ ఉపాధి హామీ పథకం కానివ్వండి, రైట్ ఇన్ఫర్మే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కానివ్వండి, విద్యా హక్కు చట్టం కానివ్వండి, ప్రతి ఒక్క చట్టం, ఆ చట్టము ఎవరో ఒకరికి కాదు, పేద బడుగు బలహీన వర్గాల అందరితో పాటు సమానంగా సమాజంలో ఉన్నటువంటి మానవులందరికీ వర్తించే విధంగా ఉన్నటువంటి చట్టాలు తెచ్చినటువంటి ఏకైక ప్రధాని మన మన్మోహన్ సింగ్ గారు. ఇది గుర్తించవలసిన విషయం. ప్రతి ఒక్కరు కూడా ఒక ప్రధాని ఒక ఆలోచన చేసిండంటే ఒక సంస్థ గాని ఒక మతాన్ని గాని దేనికి కాదు, ఒక మనిషికి సంబంధించిన సంస్కరణలు చేసినంటే ఒక్క ప్రధాని మన మన్మోహన్ సింగ్ గారికే చెల్లుతుంది, ఇంకెవరికి దక్కదు ఆ విషయం తెలియజేస్తూ, మరి నిజంగా చెప్పాలంటే గ్రామంలో ఆ రోజులలో పట్టెడు అన్నం కూడా దొరకక అవస్థలు పడుతున్నటువంటి పేదలకు గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేది ప్రభుత్వం ద్వారా పని చేయించి, పని కల్పించి, పనికి ఆహారం పెట్టాలి, లేదంటే ఉపాధి హామీ పనులు చేయించాలనే ఒక గొప్ప ఆ గొప్ప చట్టం తీసుకొచ్చినటువంటి మన్మోహన్ సింగ్ గారు. మరి ఈ రోజు ప్రతి పేదోడు ఆకలితో అలమటిస్తున్నటువంటి ప్రతి పేదోడు తింటున్న వేళ్ళు లోపలికి పోతున్నాయి అంటే మన్మోహన్ సింగ్ గారు తీసుకున్నటువంటి ఈ సంస్కరణలే. మరి ఆర్థిక శాఖ మంత్రిగా, ప్రధానమంత్రిగా ఎన్నో పదవులు అనుభవించి కూడా ఈ రోజు ఒక మామూలు సాధారణ వ్యక్తిలాగా మరణించడం మనందరికీ కూడా గర్వకారణం. ఎందుకంటే అటువంటి మహానేత, ఒక భారతదేశానికి దిక్సూచి అయినటువంటి నేతని కోల్పోవడము ఈ రోజు మన భారతదేశానికి తీరని లోటు. ఏదేమైనప్పటికీ వాళ్ళ కుటుంబానికి ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలి. మరి తన పవిత్ర ఆత్మకి శాంతి కలగాలని కోరుతూ.